Good morning.
Good morning.
రాత్రి ఇంకా నడుస్తూనే ఉన్నాడా?
నడవడమా, పరిగెట్టేస్తున్నాడు రా బాబు, తల పగిలిపోతుంది.
సరే, క్లయింట్ కాల్ ఉంది కదా, మా వాడికి రాత్రి ఇంకా దిగలేదని చెప్పేస్తాను, నువ్వు పడుకో.
No no, I'm ready.
సంతోషం.
అవును, రెండు పేమెంట్లు ఇంకా అవ్వలేదా?
సమ్ టెక్నికల్ గ్లిచ్ అంట.
టెక్నికల్ గ్లిచ్చా?
యా,
అష్రఫ్ గడ్ ఏం చేస్తున్నాడు?
లైన్లోకి తీసుకుంటా, నువ్వే అడుగు. థూ దరిద్రుడా, షార్ట్ వేసుకుని చావచ్చు కదరా. పొద్దు పొద్దునే వీడి విశ్వరూపం చూపిస్తున్నాడు.
రాత్రి అవి ఎక్కువ కొంచెం లేట్ అయిందనమాట. So what's up guys, good morning. ఇంత పొద్దు పొద్దుగా నన్ను యాడ్ చేసిర్రు, నా మీద లవ్ ఎక్కువైందా?
కాదురా, నీకు కొవ్వు ఎక్కువైంది. ఆ పేమెంట్ డీటెయిల్స్ ఏమైందమ్మా?
క్రిస్టికి చెప్పినా కదా టెక్నికల్ గ్లిచ్ వచ్చిందని.
టెక్నికల్ గ్లిచ్చా?
అట్లా గురాయించి చూడకరా మీ అయ్యలక్క. అరే టెక్నికల్ గ్లిచ్ అది రాత్రి రిజాల్వ్ అయిపోయింది, కావాలని చూసుకో.
Good boy.
అరే ఇంకోటి, ఆ లెదర్ జాకెట్ దొరకలేదురా, కొంచెం ఆ ఉలెన్ స్వెటర్ తోటి అడ్జస్ట్ గా ఈసారికి.
అరే నా బర్త్డే వస్తుందిరా, ప్లీజ్.
ఢిల్లీ రా ఇది, ఢిల్లీ. పొగ మంచికి పొల్యూషన్కి తేడా కూడా తెలియదు తెలుసా?
రే నువ్వు ముందర మొన్న వెళ్ళొచ్చిన హాలిడే పిక్స్ పంపించు.
నీ ఫొటోసే ఒక్క బ్యాక్గ్రౌండ్లోనే 1 2 3 4 5 అనుకుంటే 1000 ఫొటోస్ ఉన్నాయి. అవన్నీ పంపించాలంటే నేను జీమెయిల్ మొత్తం కొనుక్కోవాలి తెలుసా?
పంపించరా ప్లీజ్.
ప్లీజ్ అక్క, ఆ పప్పి ఫేసులు ఇన్స్టాగ్రామ్ పోజులు పెట్టదు నా దగ్గర. ఒకటి పని కావాలన్నా ఒకటి పని అయిపోవాలన్నా మీ అమ్మాయిలు చాలా ఈజీగా వాడేస్తారు కదా గివే పని.
రే నిన్న రాత్రి స్టార్ట్ చేసింది ఇంకా ఆపలేదా?
భక్తి ఉండాలి కానీ పెద్ద ఆయన పూజించడానికి పలానా టైం అంటే ఏముంటుందిరా?
పెద్ద ఏంటంటే
అదే మహారాజా దైవం.
అరే క్రిస్టి, నీ రూమ్కి ఎవరో హాట్ గర్ల్ వస్తుందన్నావు, వచ్చిందా?
హాట్ గలా.
వస్తుందిలే ఇంకో 2 రోజుల్లో. అయినా మీ ఫేస్లకి దాని ఫిగర్కి సెట్ కాదు కానీ లైట్ తీసుకోండి.
పోనీలే, నీకైనా కొంచెం గ్లామర్ అంటుకుంటుంది.
చాలు చాలు మూసుకో.
Okay guys, let's get serious. ఇప్పుడు మనం క్రాక్ చేయబోయే deal is the biggest and best deal we've cracked so far. We've partied hard, we going to work harder. Let's log in
అరే Vishwa, I just started running the permutations, నాకు ఎంటర్ అవడానికి కొంచెం టైం కావాలి.
and date and time change చేసి లాగిన్ అవ్వు. ఓకే?
అరే నువ్వు ఆ ఎర్రర్ ఇంకా ఫిక్స్ చేయలేదా?
అది ఎర్రర్ కాదురా జఫా, it's intentional. ఎక్కడ దొరికాడు నాకు?
Right.
Guys, in 3, 2, 1, we live.
Guys, there's something wrong with my system.
What? Shit. Wireless malware.
Phishing, malware, adware, what is it?
దాని అమ్మ మొగుడు, it's a brute force attack.
Stop the services.
Already చేసాంరా, System దాంట్లో అదే రీబూట్ అయిపోతుంది.
What if I kill the power source?
It's too late for that. వాళ్ళు ఆల్రెడీ మన నెట్వర్క్ని వాళ్ళ గ్రిప్లో ఉంచుకున్నారు.
ఇది మాల్వేర్ కన్నా పెద్ద కిలాడి.
ఇది మన కంపెనీని స్పెసిఫిక్గా టార్గెట్ చేసి రాసిన code. Ashraf, try restarting the services. Christy, go wireless now.
Vishwa, I need hand. I think it's rootkit.
We can't kill rootkit now.
అరే వీడెవడో తోపున్నాడు రా. He's using a randomly selected IP address and ఈ ఐపీ అడ్రసెస్ ఇప్పుడు దాకా అసలు ఎగ్జిస్టెన్స్ లో కూడా లేవు.
Christy, Sada, Ashraf, kill everything. Close the power now.
What? Why?
Just do it. We'll start the boot sequence. Yeah? Let's fry those servers.
Music start.
Narrow escape రా. All systems okay కదా?
వీడెవడో కానీ చాలా టెన్షన్ పెడుతుండ్రా నిజంగా, సీరియస్లీ.
దొరికితే
6 months ఇది రెండో attack. I think it's gone. All of you be very careful. Sada, data అంతా సేఫ్గా పెట్టు, ఓకేనా?
Okay fine.
Keep it full proof and double check it.
మూసిన తలుపులు తీయండి, ఎందుకంటే మీ సీనుగాడు వచ్చేసాడు.
Hi రా,
హాయ్.
ఏం సంగతులు?
ఏముంది, మా బాస్ గడు ఊర్లో లేడు, ఆఫీస్కి వెళ్తే టైం వేస్ట్ ఎందుకని అలా ఓ వీరేద్దామని వచ్చా.
అరే ఆ పక్కనే కబోర్డ్లో చిప్స్ పెట్టా, నీకోసమే తీసుకో.
అమ్మో ఫ్యాట్, ఈసారి రోస్టెడ్ ఆల్మండ్స్ తీసుకోవా?
రోస్టెడ్ ఆల్మండ్స్ ఏంట్రా, నీకేం కావాలంటే అది ఫుల్ డ్రై ఫ్రూట్స్ ప్యాకేజ్ తెప్పించేస్తా.
ఈ బీర్ కన్నా చల్లందిరా నీ మనసు. సార్ ఎస్ సార్, ఇప్పుడే క్లయింట్ దగ్గరికి వచ్చాను sir. Sure sir, not a problem, I will handle it sir. I'm on it sir, on it sir. Okay okay sir. ఊరెళ్ళిన పిల్లానికి మొగుడు మీద ఉండే అనుమానం కన్నా ఎక్కువ అనుమానం వీడికి ఏంటో.
హాయ్.
హాయ్.
హాయ్ క్రిస్టి.
ఏంట్రా హాయ్? కక్కుర్తి కాకపోతే బేర్తో ఎవడన్నా యాపిల్ తింటాడారా?
అంటే నేను కొంచెం హెల్త్ కాన్షియస్లే.
అబ్బో
అక్కడికేదో నీ సొమ్ము మీద పడి తినేస్తున్నట్టు అలా చచ్చిపోతాం ఎందుకు? ఇది నా ఫ్రెండ్ ఇల్లు, నా ఫ్రెండ్ ఫ్రిడ్జ్, నా ఫ్రెండ్ బీరు, నా ఫ్రెండ్ యాపిల్, నీకెందుకే?
తూ నీ బతుకు, ఎప్పుడు చూసినా కానీ వేరే వాళ్ళ ఇంటి మీద పడి తినడమే.
బావా ఇలా అయితే నేను గెలిపోతాను రా.
అరే రే రే, అదేదో సరదాగా లేరా.
నేను కూడా సరదాగా అన్నానులే.
సరిపోయారు.
కంప్యూటర్లో ఉంది కాబట్టి సరిపోయింది, కానీ ఇది బయట ఉంటే కస కస కసనే. చి చెత్త మొహం దానా. ఓకే బాయ్ రా.
సూపర్ న్యూస్, మన సదానందన్ సాధించాడు. ఇంకా super market deal first stage close అయినట్టే.
Wow, good job.
నా ఫ్లాట్మేట్ అనుకుంటా, ఒక నిమిషం.
ఓ వచ్చేసిందా?
హాయ్ మిత్ర.
హాయ్.
నీ లగేజ్ ఏది?
వెనక ట్రక్లో వస్తుంది.
ట్రక్లో వస్తుందా? ఏంటి నన్ను ఖాళీ చేయిస్తావా ఏంటి?
చిచి, నో.
ఇవన్నీ ఏంటి?
ఇవి నా paintings.
Paintings? So like an artist or something?
Artist అంత పెద్ద పేరు వద్దు కానీ I just love to paint.
Okay, అయితే ఇది నీకు కరెక్ట్ స్పేస్. నీ రూమ్ నుంచి సన్ రైజ్ బ్యూటిఫుల్గా ఉంటుంది.
Yeah, I really love this room. It's so spacious and చుట్టూ ఇంత గ్రీనరీ, చాలా బాగుంది. Okay, I'll go settle in.
Yeah, ఏమైనా హెల్ప్ కావాలంటే చెప్పు, welcome.
Yeah, thank you.
See, bye.
Bye.
హే, ఎవరే బాబుది వాయిస్ స్వీట్గా ఉంది. ఇంకాసేపు వింటే చెవులకు షుగర్ ఇచ్చేటట్టుంది.
ట్రై చేయకు, టైం వేస్ట్.
అది నువ్వెలా చెప్తావు? దానికి నేను తను చూడాలి, తను నన్ను చూడాలి, మేమిద్దరం కలిసి మంచి చెడ్డ మాట్లాడుకోవాలి. అప్పుడు తను నా టైపో కాదని నేను చెప్తాను. నువ్వు జస్ట్ ఇంట్రడ్యూస్ చేయి చాలు.
నేను చేయను.
అట్లీస్ట్ తన పేరైనా చెప్పు.
మిత్ర, మిత్ర మచ్చినేని.
ఇదొక్కటి చాలే. నీ ఫ్లాట్మేట్ గురించి నీకు తెలియని విషయాలు నేను కనుక్కొని నీకే చెప్తా.
అబ్బచ్చా, ట్రై చేయి.
ఇక్కడ ఏం పని జరగదు. ఫేస్బుక్లో రెడ్ హాట్ ఇండియన్స్ అని ఉంటుంది, అది కొట్టు, సరైన ఫోటోలు వస్తాయి.
రే మిత్రారా, దొంగ మొహం. తను వేసిన బొమ్మలు పెట్టింది కానీ తన మొహం దాచేసింది. తన పోస్ట్ని చూస్తుంటే she looks very soft, very artistic. No, చాలా క్రియేటివ్గా ఉంది కదా.
మొహం కనపడకుండా నీ అన్నీ చెప్పేస్తున్నావా?
రే
ఎవరావిడే?
క్రిస్టీ ఫ్లాట్మేట్ రా. ఇప్పుడు చచ్చినట్టు మళ్ళీ దాన్ని కాలు పట్టుకోవాలి.
ఆ పని చేయరే బాబు, నువ్వు దాన్ని కాలు పట్టుకుని నేను దాన్ని పీకి నొక్కేస్తాను. సరిగా పిఎస్ఓ గేమ్ వేద్దాం.
గెలిస్తే నాది బీర్.
గెలవకపోయినా నాదే మీరు.
రే నీ అబ్బరే బీర్ కోసం రాను.
వీడేంటి ఎంత పొద్దునా? నువ్వు పంపించిన మెయిల్ చూశాను నిన్ననే.
ఏ పని పక్కన పెట్టు. నా మిత్ర ఏం చేస్తుంది? ఇంతకీ తన రూమ్ క్లీన్గా ఉందా? హీటర్ పని చేస్తుంది కదా? బాత్రూమ్ అంతా క్లీన్ చేసి ఫ్రెష్గా ఉంది కదా?
హలో, నేను దాని ఫ్లాట్మేట్ని, చెలికత్తను కాదు. ఆయన నీ మిత్ర ఏంట్రా? అసలు దాని మోమన్నా సరిగా చూసావా?
కనిపించలేదే, అందుకేగా మళ్ళీ నీ దగ్గరికి వచ్చాను.
చాలా చెప్పావు.
ఉంటాయిలే అవన్నీ బట్టి.
క్రిస్టీ, సీపిన్ చార్జర్ ఉందా? చార్జర్.